Eroje somavaram. అలానే Eroje అయోధ్యలో శ్రీరాముల వారి ప్రాణప్రతిష్ఠ జరగనుంది. ఈ అద్భుతమైనటువంటి పర్వదినాన రాత్రి 12 గంటల లోపు మీ గ్యాస్ పొయ్యి kindha idi ఒక్కటి pettandi. ఇక మీకు జన్మజన్మాల దరిద్రాలు తొలగిపోవటమే కాదు, ఆ శ్రీరామచంద్రుల వారి యొక్క అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. శ్రీ బాల శ్రీరాముల వారిని రేపు ప్రాణప్రతిష్ఠ జరపనున్నారు. అయితే 500 ఏళ్ల సంవత్సరాల నాటి కల నేడు నెరవేరింది. ప్రతి భారతీయుడు కూడా గర్వించదగినటువంటి
విషయం. అంతేకాదు, ప్రతి ఒక్కరూ కూడా ఎంతో ఆనందంగా ఈ పండగను గొప్పగా జరుపుకునే అటువంటి రోజు. అయితే శ్రీరామచంద్రుల వారి యొక్క అనుగ్రహం పొందడానికి మీ gas stov kindha idi pettandi.
ఈరోజు 12 గంటలకి మీ gas stov kindha idi పెడితే chalu. ఇక మీ ఇంట్లో ఉన్న ఎంతటి దుష్టశక్తులు అయినా పారిపోవలసిందే. అంతేకాదు, మీ ఇంట్లోకి శ్రీరామచంద్రుల వారి యొక్క కరుణా కటాక్షం రావాల్సిందే. అలానే మనకు ఎప్పుడో శ్రీరామచంద్రుల వారి యొక్క ఆశీస్సులు గడప గడపకి చేరాయి. అదే అక్షంతల రూపంలో శ్రీరామచంద్రుల వారి అక్షంతలు మనకి ఎప్పుడో అందాయి కదా. ఆ అక్షంతలని ఈరోజు ఖచ్చితంగా పూజలో ఉపయోగించాలి. ఆ అక్షంతలను ఎక్కువ అక్షంతలుగా మార్చుకోవాలి. ఈ అక్షంతలు అనేవి పవిత్రమైనటువంటి ప్రదేశంలో పెట్టిన, పవిత్రంగా చూసుకున్న శ్రీరాముల వారి కటాక్షం ఎల్లవేళలా మనతో ఉంటుంది. అయితే అక్షంతలను మనకు కొంచెమే అక్షంతలు వచ్చాయి కాబట్టి
మన ఇంట్లో ఉండే బియ్యంతో ఎక్కువ అక్షంతలను తయారు చేసుకోవాలి. ఆ అక్షంతలు అనేవి ఆవు నెయ్యి, పసుపు, కుంకుమ, పచ్చకర్పూరం వేసి తయారు చేయాలి. మంచి బియ్యంతో తయారు చేయాలి. అంటే విరిగిన బియ్యంతో కాకుండా మంచి బియ్యంతో అక్షంతలను తయారు చేయాలి. అదేవిధంగా అక్షంతలపై తులసి దళాలను ఉంచాలి. ఇక ఈరోజు సాయంకాలం మరియు ఉదయం 5 దీపాలను వెలిగించాలి. ఉదయం వేళలో దీపాలను పూజ గదిలో 5 వెలిగించాలి. సాయం వేళలో ఈ దీపాలను 5 వెలిగించాలి. కానీ పూజ గదిలో 2, సింహద్వారం దగ్గర 2, తులసి కోట దగ్గర 1 వెలిగించాలి. అలానే దీపావళిని తలపించేలా ఉండాలి దీపకాంతులు. అయితే ఖచ్చితంగా ఈరోజు సాయంకాలం సంధ్యా సమయంలో గుమ్మాన్ని శుభ్రం చేసి గుమ్మంపై పసుపు కుంకుమ ముగ్గులను పెట్టి అలానే కొన్ని అక్షంతలు గుమ్మంపై వేసి ఆ తరువాత గుమ్మంపై ఎరుపు రంగు, పసుపు రంగు పూలను పెట్టాలి. ఇక అదేవిధంగా ఈరోజు శ్రీరామచంద్రుల వారికి ఇష్టమైనటువంటి తులసిమాలను స్వామివారికి సమర్పించాలి. వడపప్పు, పానకం, చలిమిడిని కూడా స్వామివారికి సమర్పించాలి. ఈ చలిమిడికి ఆవు నెయ్యి ఉపయోగిస్తే మరింత మంచి ఫలితం కలుగుతుంది. అయితే మరి ఈరోజు స్వామివారి అనుగ్రహం పొందడానికి మనం మధ్యాహ్నం 12:22 శ్రీరాముల వారిని సాధ్యమైనంత వరకు తలుచుకుంటూనే ఉండాలి. మన ధ్యాస, శ్వాస, ఆశ మొత్తం కూడా శ్రీరాముల వారిపై ధ్యానించాలి. మన యొక్క భక్తి పూర్తిగా శ్రీరామచంద్రుల వారిపై ఉంచి, చిత్తం మొత్తం కూడా శ్రీరామచంద్రుల వారిపై ఉంచి మనం పూజను చేసుకోవాలి. మధ్యాహ్నం 12:22 మన ఇంట్లో శ్రీరామచంద్రుల వారి విగ్రహానికి కానీ పటానికి కానీ పూజ చేసుకుంటే సాక్షాత్తు మనం శ్రీరామచంద్రుల వారిని అయోధ్యకు వెళ్ళి కన్నులారా చూసినంత పుణ్యం కలగడమే కాదు, మన ఇల్లే సాక్షాత్తు అయోధ్యగా మారిపోతుంది. ఆ అద్భుతమైనటువంటి ముహూర్తంలో శ్రీరామచంద్రుల వారిని తలుసుకున్న, స్వామివారి మంత్రాలను పఠించిన, స్తోత్రాలను చదివినా, స్వామివారిని పూజించి srirama అన్నా సరిపోతుంది. srirama రఘురామ జయ జయ రామ అన్నా సరిపోతుంది. అంతేకాదు srirama రామ రామేతి రమే రమేతి మనోరమ అన్నా సరిపోతుంది. మీకు ఎంతో పుణ్యం కలుగుతుంది. ఇక ఈ పర్వదినాన gas stov kindha ఏది పెట్టడం వల్ల మన ఇంట్లో ఉన్న చెడు తొలగిపోతుందో తెలుసుకుందాం. gas స్టవ్ కూడా మనకు ఒక రకమైనటువంటి దైవంతో సమానమే. మనం అనునిత్యం కడుపు నిండా కమ్మగా భోజనం చేస్తున్నాము అంటే ఖచ్చితంగా gas స్టవే కారణం. పూర్వకాలంలో gas స్టవ్ లేకుండా ఉండేది. కేవలం మట్టి పొయ్యిలు మాత్రమే ఉండేవి. కట్టెల పొయ్యిలపైనే వంటలు చేసేవారు. కానీ ఇప్పుడున్న బిజీ జీవితాల ప్రకారం ప్రతి ఒక్కరూ కూడా మనం gas స్టవ్ని ఉపయోగిస్తూ ఉన్నాము. శ్రీరామచంద్రుల వారికి చలిమిడి వంటి ప్రసాదాలను తయారు చేసే సమయంలో కూడా ఖచ్చితంగా gas స్టవ్ని శుభ్రం చేసుకొని ఆ తరువాతే మనం నైవేద్యాలను తయారు చేసుకోవాలి. అదేవిధంగా గోడ అంటే మనం gas స్టవ్ వెనకాల ఉన్న గోడ ఆయిల్ జిడ్డు పట్టి అది జిడ్డుగా మారుతుంది. కొంతమంది దానిని పరిశుభ్రంగా చేస్తారు. కానీ మరికొంతమంది దానిని అంతగా పట్టించుకోరు. కానీ మనకు ఎప్పుడూ కూడా లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి అంటే gas స్టవ్ వెనకాల ఉన్న గోడని కూడా శుభ్రం చేసుకోవాలి. అలానే gas స్టవ్ దగ్గర వాడే మసి గుడ్డను కూడా శుభ్రం చేసుకోవాలి. ముఖ్యంగా దైవానికి సంబంధించి ఏవైనా శుభకార్యాలు చేసే సమయంలో కావచ్చు, లేదా పూజలు వ్రతాలు జరిపే సమయంలో కావచ్చు, లేదా మనం దైవాలకి నైవేద్యాలు ప్రిపేర్ చేసే సమయంలో కావచ్చు, ఖచ్చితంగా శుభ్రం చేసుకొని ఆ తర్వాతే మనం మనకు దైవానికి సంబంధించిన వంటలు నైవేద్యాలు అనేవి పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా చేస్తేనే దైవం యొక్క అనుగ్రహం పూర్తిగా కలుగుతుంది.
ఇక ఇలాంటి పవిత్రమైనటువంటి gas స్టవ్ని మరి
ఏ విధంగా చేస్తే gas stov kindha ఏ విధంగా పరిహారం చేసి పెడితే సకల ఐశ్వర్యాలు లభిస్తాయో ఖచ్చితంగా ఇప్పుడు పూర్తి వివరాలను తెలుసుకుందాం. లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు శ్రీరామచంద్రుల వారి యొక్క అనుగ్రహం కూడా ఏ విధంగా మనకు కలుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ఈ రోజు రాత్రి 12 గంటల లోపు మనం ఒక ఇత్తడి లేదా స్టీల్ ప్లేట్ని తీసుకోవాలి. అందులోనే కొన్ని బియ్యాన్ని పొయ్యాలి. ఆ బియ్యంలో మనం కలుపుకున్న అక్షింతలను కూడా వెయ్యాలి. అందులోనే ఒక తులసి ఆకుని కూడా పెట్టాలి. ఇలా పెట్టేసి ఒక తమలపాకుని పెట్టి ఆ తమలపాకు పైన ఒక తులసి ఆకుని పెట్టండి. ఇలా పెట్టేసి రాత్రంతా అలానే వదిలేయండి. అయితే ఈ పరిహారం చేసేదానికంటే ముందు ఖచ్చితంగా మీరు gas స్టవ్ని శుభ్రం చేసుకోవాలి. gas స్టవ్ పై పడిన కూర మరకలు కానీ పాల మరకలు కానీ ఉంటే వాటిని తుడిచి వెయ్యాలి. ఆ తరువాతే gas స్టవ్ పక్కన కూడా శుభ్రం చేసుకోవాలి. gas స్టవ్ వెనకాల ఉన్న గోడని కూడా శుభ్రం చేసుకోవాలి. gas స్టవ్ దగ్గర వాడే మసి గుడ్డలు నీట్గా శుభ్రంగా ఉతక్కోవాలి. ఆ తరువాత మాత్రమే ఈ పరిహారం చేయాలి. వంటగదిలో ఉండే గిన్నెలు కూడా శుభ్రంగా కడిగి వెయ్యాలి. ఇలా పూర్తిగా వంటగది చుట్టుప్రక్కల శుభ్రం చేశాక మాత్రమే ఈ పవిత్రమైనటువంటి పరిహారం చేయండి. అలా చేయటం వల్ల మీ ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. ఇక మరి మరుసటి రోజు ఆ అక్షంతలో కలిపినటువంటి బియ్యాన్ని ఏం చేయాలి, ఆ తమలపాకు తులసాకుని ఏం చేయాలి అనే సందేహం మీకు కలుగుతుంది. అయితే ఆ తమలపాకుని తులసి ఆకుని ఎవరు తొక్కని ప్రదేశంలో వేయండి. అంటే మనం పూజకు ఉపయోగించినటువంటి పువ్వులను ఏ ప్రదేశంలో పెడతామో అక్కడే ఈ తమలపాకు తులసి ఆకుని పెట్టండి. మరి ఆ బియ్యాన్ని ఏం చేయాలి అనే కదా మీ సందేహం. అయితే ఆ బియ్యంతో మీరు ఏదైనా ఒక పర్వదినాన అంటే
మీరు somavaram రోజు కానీ లేదా శనివారం రోజు కానీ ఆ బియ్యాన్ని శుభ్రంగా కడగండి. ఆ బియ్యంతో పరమాన్నాన్ని వండండి. పరమాన్నాన్ని వండి ఇంట్లో ఉన్న వారంతా తినవచ్చు. ఆ బియ్యాన్ని దైవానికి నైవేద్యంగా పెట్టాలి. అంటే ఆ బియ్యంతో చేసిన పరమాన్నాన్ని మనం దైవానికి నైవేద్యంగా పెట్టి ఆ తరువాత ఇంట్లో ఉన్న వారందరూ తినవచ్చు. ఇలా చేస్తే లక్ష్మీ కటాక్షం చాలా సులువుగా కలిగి తీరుతుంది. ఇక ఈ పరిహారాన్ని ఈరోజు రాత్రి 12 గంటల లోపు చేయండి. ఇక వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి.